Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు దీర్ఘఘనం సంబంధించినటువంటి సమస్యలు వివిధ పోటీ పరీక్షల నందు ఏ విధంగా రావడం జరిగింది, మరి ఏ విధంగా రావడానికి అవకాశం ఉంది, వాటి యొక్క సాధనలను ఏ విధంగా తెలుసుకోవచ్చు ఈ వీడియో నందు నేర్చుకుందాం. ముందుగా దీర్ఘఘనము అనగా ప్రక్కతలాలు దీర్ఘ చతురస్రాలుగా ఉంటూ భూమి మరియు పైతలము కూడా దీర్ఘచతురస్రాకారంలో ఉన్నటువంటి త్రీ డైమెన్షనల్ ఫిగర్ను మనం దీర్ఘఘనంగా తీసుకుంటాం. మరి దీర్ఘఘనం అనేది కూడా పట్టకంలోనే ఒక భాగము. మరి ఇక్కడ చూసినట్టయితే పొడవు ఎల్ అనుకుంటాం, వెడల్పు బి అనుకుంటాం, ఎత్తు హెచ్ అనుకుంటాం. దీర్ఘఘనం యొక్క ఎత్తు హెచ్ అనుకుంటాం. మరి భూ వైశాల్యము పొడవు ఇంటూ వెడల్పు కాబట్టి ఎల్బి అవుతుంది. ఇది దీర్ఘఘనం యొక్క భూమి వైశాల్యము ఎల్ ఇంటూ బి. అలాగే ప్రక్కతల వైశాల్యం అన్నట్లయితే మరి నాలుగు ప్రక్కతలాలు ఉంటాయి. వాటి యొక్క వైశాల్యాల మొత్తము 2h into L plus B అనగా భూ చుట్టుకొలత ఇంటూ ఎత్తు. భూమి చుట్టుకొలత దీర్ఘచతురస్రం యొక్క భూమి చుట్టుకొలత 2 into L plus B into H, దాన్ని 2h into L plus బిగా రాస్తాం. అలాగే సంపూర్ణతల వైశాల్యం అనగా ప్రక్కతల వైశాల్యము ప్లస్ భూతలము పైతలం యొక్క వైశాల్యాల మొత్తము 2 into LB plus BH plus LH అవుతుంది. ఇది దీర్ఘఘనం యొక్క సంపూర్ణతల వైశాల్యం, టోటల్ సర్ఫేస్ ఏరియా అంటాం. అలాగే దీన్ని మనకి లాటరల్ సర్ఫేస్ ఏరియా అంటాం. దీనేమో బేస్ ఏరియా అంటాం. భూ వైశాల్యాన్ని బేస్ ఏరియా అని ఇస్తాం. దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం అనగా భూ వైశాల్యం ఇంటూ ఎత్తు. So volume is equal to భూ వైశాల్యం ఇంటూ ఎత్తు. దాన్ని భూ వైశాల్యం అంటే పొడవు ఇంటూ వెడల్పు కాబట్టి ఎల్ ఇంటూ బి ఇంటూ హెచ్గా తీసుకుంటాం. అలాగే గది యొక్క నాలుగు గోడల వైశాల్యం అనగా ప్రక్కతల వైశాల్యాన్ని గది యొక్క నాలుగు గోడల వైశాల్యంగా తీసుకుంటాం, 2h into L plus B. మనకి ఈ గది యొక్క నాలుగు గోడల వైశాల్యానికి సంబంధించి కూడా క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. So 2h into L plus B ప్రక్కతల వైశాల్య సూత్రమే గది యొక్క నాలుగు గోడల యొక్క వైశాల్యము అవుతుంది. నెక్స్ట్ ఇది అలాగే దీర్ఘఘనం లోపల కర్ణము అనగా దీర్ఘఘనాకృతిలో ఉన్నటువంటి ఒక అట్టడబ్బలో కావచ్చు, లేదంటే ఒక రూమ్లో కావచ్చు, ఉంచగలిగినటువంటి గరిష్ట కర్ర పొడవు, గరిష్టంగా ఉన్నటువంటి కర్ర పొడవు ఎంత అంటే అదే మనకేమవుతుందంటే ఈ విధంగా ఈ కార్నర్ నుంచి ఈ కిందికి ఉన్నటువంటి ఈ మూల అవుతుంది, ఇదే కర్ణం అవుతుంది. మరి కర్ణం యొక్క పొడుగు సూత్రము root of L square plus B square plus H square. ఇది కర్ణం ఆ రూమ్లో ఉంచగలిగినటువంటి గరిష్ట కర్ణం పొడవు లేదా గరిష్ట కర్ర పొడవు D is equal to root of L square plus B square plus H square. ఈ సూత్రాలను ఉపయోగించుకుని మనము ఈ యొక్క దీర్ఘఘనానికి సంబంధించినటువంటి సమస్యలను సాల్వ్ చేయడం జరుగుతుంది. మరి మొదటి సమస్య గమనించండి ఒకసారి స్క్రీన్పై. ఘనం యొక్క పొడవు, వెడల్పు, ఎత్తులు వరుసగా 15 సెంటీమీటర్లు, 12 సెంటీమీటర్లు, 10 సెంటీమీటర్లు అయినట్టయితే దాని సంపూర్ణతల వైశాల్యం చదరపు సెంటీమీటర్లలో ఎంత? దీర్ఘఘనం యొక్క పొడవు ఇచ్చిండు, వెడల్పు ఇచ్చిండు, ఎత్తు ఇచ్చిండు. సో పొడవు 15 సెంటీమీటర్లు, వెడల్పు 12 సెంటీమీటర్లు, ఎత్తు 10 సెంటీమీటర్లు ఇచ్చిండు. మనకు అడిగింది సంపూర్ణతల వైశాల్యం, టోటల్ సర్ఫేస్ ఏరియా అంటాం. మరి సంపూర్ణతల వైశాల్యానికి సూత్రము 2 into LB plus BH plus LH. ఈ సూత్రం ప్రకారం 2 ఇంటూ ఎల్ ఇంటూ బి అనగా 15 ఇంటూ 12 180 అవుతుంది. అలాగే బి ఇంటూ హెచ్ 12 పదుల 120 ప్లస్ ఎల్ ఇంటూ హెచ్ 15 into 10 150. అలాగే బ్రాకెట్లో ఉన్నటువంటి మూడు సంఖ్యల మొత్తం 180కి 120 కలిపితే 300, 300కు 150 కలిపితే 450, 450 ఇంటూ 2 900 అవుతుంది. 900 చదరపు సెంటీమీటర్ లేదా సెంటీమీటర్ స్క్వేర్ లేదా స్క్వేర్ సెంటీమీటర్ అని రాస్తాం. ఈ విధంగా దీర్ఘఘనం యొక్క సంపూర్ణతల వైశాల్య సూత్రం ఉపయోగించుకుని 2 ఇంటూ ఎల్బి అనగా 180 ప్లస్ బిహెచ్ అనగా 120 ఎల్హెచ్ అనగా 150 కూడితే 450, 450కి డబల్ చేసినట్టయితే 900 చదరపు సెంటీమీటర్లు. Option 2 is the correct option. Okay, observe the second question. ఒక దీర్ఘఘనం యొక్క పొడవు, వెడల్పు, ఎత్తులు వరుసగా 22 సెంటీమీటర్లు, 10 సెంటీమీటర్లు, 8 సెంటీమీటర్లు అయినట్టయితే దాని సంపూర్ణతల వైశాల్యం చదరపు సెంటీమీటర్లో. సేమ్ క్వశ్చన్ ఇచ్చిండు. మరి పొడవు, వెడల్పు, ఎత్తులు ఇక్కడ మనం చూసినట్టయితే పొడవు 22 సెంటీమీటర్లు, వెడల్పు 10 సెంటీమీటర్లు, ఎత్తు 8 సెంటీమీటర్లు ఇచ్చిండు. మనం చూడాల్సింది ఈ ప్రమాణాలు కూడా చూసుకోవాలి. సెంటీమీటర్, సెంటీమీటర్, సెంటీమీటర్ సేమ్ ఉన్నా లేదా చూసుకోవాలి. ఒకవేళ మీటర్లో ఉన్నట్టయితే అన్నిటిని కూడా ఒకే ప్రమాణంలోకి మార్చుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇది సంపూర్ణతల వైశాల్యం total surface area is equal to 2 into LB plus BH plus LH లేదా HL. 2 into L into B 22 పదుల 220 ప్లస్ బి ఇంటూ హెచ్ 10 ఎనిమిదిల 80 ప్లస్ ఎల్ ఇంటూ హెచ్ 8 22ల 176 కూడితే 220 ప్లస్ 80 300, 300కు 176 కూడితే 476, 476ను ఇంటూ చేసినట్టయితే 952 చదరపు సెంటీమీటర్లు. So option 1 is the correct option. Okay, ఈ విధంగా దీర్ఘఘనం యొక్క పొడవు, వెడల్పు, ఎత్తులు మూడు ఇచ్చినప్పుడు సంపూర్ణతలం ఏ విధంగా తెలుసుకోవచ్చో నేర్చుకున్నాం. నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూద్దాం. పొడవులు 5:4 నిష్పత్తిలో, వెడల్పులు 2:3 నిష్పత్తిలో గల రెండు దీర్ఘఘనాల యొక్క ఘనపరిమాణాలు సమానమైనట్టయితే వాటి ఎత్తుల యొక్క నిష్పత్తి ఎంత? సో దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణానికి సూత్రం V is equal to L into B into H. మరి పొడవులు ఏ నిష్పత్తిలో ఉన్నాయి అంటే 5:4 అనగా 5A 4A అనుకుందాం. అలాగే వెడల్పులేమో 2A 2B 3B అనుకుందాం. మరి ఎత్తులైతే తెలియదు, కానీ రెండింటి యొక్క దీర్ఘఘనాల యొక్క ఘనపరిమాణాలు సమానం అనగా V is equal to V అవుతుంది. ఇప్పుడు L1 B1 H1 is equal to L2 B2 H2 అవుతుంది. ఘనపరిమాణాలు సమానం కానీ పొడవు, వెడల్పు, ఎత్తులు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి L1 B1 H1 is equal to L2 B2 H2 రాసుకున్నాం. ఇప్పుడు L1 అనగా 5A, అలాగే B1 అనగా 2B, H1 అంటే తెలియదు, L2 అనగా 4A 3B H2. రెండింటిలో BB cancel, AA cancel అవుతుంది. ఇప్పుడు H1 by H2 కావాలను is equal to ఇటువైపు 4 3ల 12, ఇటువైపు 5 2ల 10, 12 బై 10 అవుతుంది. 2 ఆర్ల 2 ఐదుల 6:5. Option 2 is the correct option, option 2.
మనకి ఘన పరిమాణాలు సమానము, అయితే పొడవు వెడల్పు ఎత్తులు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి వాటి నిష్పత్తిని పదాల్లోకి మార్చితే 5a 4a 2b 3b అనుకున్నాం. మరి సబ్స్టిట్యూట్ చేసి h1 by h2 కావాలి ఘనపరిమాణాల నిష్పత్తి అనగా. సో ఈ రెండు కూడా గుణిస్తున్నాయి, రెండో వైపు వస్తే భాగిస్తాయి కాబట్టి 10 రాసుకుంటాం. 2 ఆరుల 2 ఐదుల 6:5. Option 2 is the correct option. Okay, next question. Fourth question, find the volume of the cuboid whose dimensions are 15 centimetres, 22 metres and 5 metres. 15 మీటర్లు, 22 మీటర్లు మరియు 5 మీటర్లు కొలతలు కలిగినటువంటి దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణము ఈ కింది వాటిలో సరైనది ఏది? మరి ఘనపరిమాణం సూత్రము L into B into H. L అనగా 15 మీటర్లు ఒకటి, ఒకటేమో 22 మీటర్లు, ఇంకొకటి 5. సో మూడింటిని గుణిస్తున్నాం కాబట్టి మీటర్ క్యూబ్ వస్తుంది. మరి 22 ఐదుల 110, 110 ఇంటూ 15, 15 0 0, 15 ఎక్కం 15, 15 ఒకట్ల 15, క్యారీ కూడితే 16, 1650 metre cube. So option 2 is the correct option. 1650 ఘనపు మీటర్లు లేదా మీటర్ క్యూబ్ లేదా క్యూబిక్ మీటర్ అని రాస్తాం. ఈ విధంగా దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం అనగా పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు అవుతుంది. నెక్స్ట్ మరొక చూద్దాం. Next question, the volume of the cuboid is 4800 centimetre cube. Volume of cuboid is equal to given 4800 centimetre cube. If the height of the cube, this cuboid is 20 meters, height is given 20 meters, 20 centimeters, sorry, 20 centimeters. Then what will be the area of the base of cuboid? దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం 4800 ఘనపు సెంటీమీటర్లు, మరి దీర్ఘఘనం యొక్క ఎత్తు 20 సెంటీమీటర్లు అయిన దీర్ఘఘనం యొక్క భూ వైశాల్యం ఎంత? సో ఘనపరిమాణ సూత్రము V is equal to L into B into H. ఘనపరిమాణం 4800, అడిగిందేమో భూ వైశాల్యం కాబట్టి L into B. మరి ఇది కావాల్సిందే L into B. H అంటే 20 మీటర్లు ఇచ్చిండు, 20 సెంటీమీటర్లు ఇచ్చిండు, 20 గుణిస్తుంది, రెండో వైపు ఏమవుతుంది, భాగిస్తుంది. So L into B is equal to 4800 by 20. So 10 టేబుల్లో cancel, 2 into 240. So 240 centimetre square. ఇక్కడ వైశాల్యం కాబట్టి 240 centimetre square. Option 2 is the correct option, option 2.